రేపే దేశవ్యాప్తంగా ఎన్నికల ఫలితాలు రానున్నాయి. ఈ నేపథ్యంలో అందరి చూపు కేంద్రంలో ఎవరు వస్తారనే దానిపై లేదు, ఏపీ ఫలితాలపైనే ఉంది. సౌత్ ఇండియాలో ప్రతి ఒక్కరూ కూడా ఏపీ ఫలితాల గురించే చర్చించుకుంటున్నారు. ఫలితాలు వెలువడేందుకు కొన్ని గంటల సమయం మాత్రమే ఉంది. ఈ గంటలు గడుస్తున్న కొద్దీ ఏపీ ఎన్నికల ఫలితాలపై అందరిలో తీవ్ర ఉత్కంఠ పెరుగుతోంది. ఈ నేపథ్యంలో ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే పలువురు పార్టీ ముఖ్య నేతలను సీఎం జగన్ కలిసినట్టు తెలుస్తోంది. పలు కీలక నిర్ణయాలు కూడా తీసుకున్నారట. అవేంటో చూద్దాం. దేశ ప్రజలందరి చూపు ఏపీ రాష్ట్రంలోని ఎన్నికల ఫలితాలపై ఉంది. కారణం ఏంటంటే ఇక్కడ ఎన్నికలు జరిగిన తీరు, పోలైన ఎన్నికల శాతం దేశంలోనే అత్యధికంగా ఏపీలో పోలింగ్ నమోదైంది. ఇక ఎగ్జిట్ పోల్స్ కూడా చూసాం. సంస్థలన్నీ కూడా ఎవరు అధికారంలోకి వస్తారు, ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయనేది ఒక అంచనా ప్రకారం ఇచ్చాయి. సో మరోసారి వైసీపీ అధికారంలోకి వస్తుందని చాలా వరకు మెజారిటీ సంస్థలు తెలిపాయి. ఇలా ఉంటే రేపు కౌంటింగ్ జరగనున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. జూన్ 1న విడుదలైన ఎగ్జిట్ పోల్స్ అంచనాలపై పార్టీ నేతలతో జగన్ చర్చించారు. తాను గతంలో చెప్పిన ఫలితాలే రాబోతున్నాయంటున్నారు సీఎం జగన్. ఇక ఎన్నికల కౌంటింగ్పై పార్టీ ముఖ్య నేతలకు పలు సూచనలు చేశారు. అదే సమయంలో ఎలక్షన్ రిజల్ట్పై అంచనాలు, భవిష్యత్ కార్యాచరణపై సీఎం జగన్ దిశానిర్దేశం చేసినట్టు తెలుస్తోంది. ఇక జగన్మోహన్ రెడ్డి కౌంటింగ్ వేళ కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఎగ్జిట్ పోల్స్ ఫలితాలను జగన్ సీరియస్గా తీసుకోలేదట. మే 13న జరిగిన ఎన్నికలపై వరుసగా 2 రోజులు సమీక్ష చేశారు. అంతేకాక పలు మార్గాల్లో సమాచారం సేకరించి లోతుగా అధ్యయనం చేశారని టాక్. ఆ తర్వాత ఒక నిర్ణయానికి జగన్ వచ్చారని తెలుస్తోంది. ఇటీవలే ఐపాక్ టీంతో జరిగిన సమావేశంలో గత ఎన్నికల కంటే ఎక్కువ సీట్లు ఈసారి సాధిస్తామని చెప్పిన విషయం కూడా తెలిసిందే. కౌంటింగ్ దగ్గర పడుతున్నా ఇప్పటికీ జగన్ అదే అంచనాతో ఉన్నారు. ఎలాంటి ఆందోళన, అపోహలు అవసరం లేదని, ఖచ్చితంగా వైసీపీ భారీ విజయం నమోదు చేస్తుందంటూ జగన్ విశ్వాసం వ్యక్తం చేశారు. రేపు ఎన్నికల ఫలితాలు వస్తూ ఉండడంతో గెలిచిన పార్టీ ఎమ్మెల్యేలతో 6వ తేదీన తాడేపల్లిలో మీటింగ్ ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. కౌంటింగ్ తర్వాత ప్రతి ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులతో సహా అందరూ తాడేపల్లిలో అందుబాటులో ఉండాలని జగన్ సూచించారట. అదేవిధంగా ఇప్పటికే జూన్ 9న వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారానికి ముహూర్తం ఖరారైంది. ఆ పార్టీ నేతలు అలానే వేదికను కూడా విశాఖలో ఏయూ గ్రౌండ్స్నే ఖరారు చేశారు. అటు జగన్ విశ్వాసం, ఇటు ఎన్నికల ఫలితాల వేళ వైసీపీ శ్రేణుల్లో ఉత్కంఠ కొనసాగుతోంది. కేవలం కొన్ని గంటలు మాత్రమే సమయం ఉంది. ఈ సమయంలో ఎవరిది విజయమో తేటతెల్లమవుతుంది.